Hello అండి, నేను మీ అశోక్. రీసెంట్గా నేను 21 days challenge ఒకటి కంప్లీట్ చేశాను. సో ఈ 21 days challenge ఏంటంటే, సో ఏదైనా కొత్త స్కిల్ కానీ లేదైనా కొత్త హ్యాబిట్ చేసుకోవాలి, ఏదైనా మనకు అలవర్చుకోవాలనుకున్నప్పుడు 21 days practice చేస్తే అది ఆటోమేటిక్గా మనకు ఇన్బిల్డ్గా అలవాటు అయిపోతుందంట. సో అది నేను రీసెంట్గా ఒకసారి ట్రై చేసి ఫెయిల్యూర్ అయ్యాను. బట్ మళ్ళీ జూలై 3 నుంచి చేసి సక్సెస్ అయ్యాను అనమాట. సో 21 days మేము జాగింగ్ చేసి ఈ ఎక్సర్సైజ్ చేసి ఎక్కడ కానీ స్కిప్ చేయలేదన్నమాట. ఈరోజు కూడా స్కిప్ చేయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు రైనీ సీజన్ కదా, రైనీ సీజన్ కూడా మాకు ఈ ప్రకృతి అనేది సపోర్ట్ చేసింది. ఏంటంటే మేము మార్నింగ్ కానీ మాకు ఎప్పుడు టైం ఉన్నప్పుడు మేము ఎక్సర్సైజ్ చేయడానికి వెళ్తే ఎక్కడికైనా వర్షం పడలేదన్నమాట. సో ఇంకోటి నేను రీసెంట్గా చదివింది ఏంటంటే, మనం చేసే పని ఏదైనా కానివ్వండి నిస్వార్థంగా చేస్తే మనకి నేచర్ అనేది కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో అలా ఇదైతే వర్కౌట్ అయింది. అండ్ చాలామంది ఏంటంటే, నా ఫ్రెండ్ ఒక అతను కూడా ఉంటాడు, అతను ఆయన ఏ ఏరియాకి మూవ్ అయితే ఆ ఏరియాలో ఒక జిమ్ పాయింట్ ఏదైనా ఉంటే కానీ అక్కడికి వెళ్ళేసి డబ్బులు కట్టేసి, స్టార్టింగ్లో అంటే కొత్త మోజు అంటారు కదా, అట్లా కొత్త మోజులో జిమ్కి వెళ్ళాడు. తర్వాత అయితే వెళ్ళట్లేదు అనమాట. అంటే అక్కడ కంటిన్యూ చేయలేకపోతున్నాడు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, మోరల్ ఆఫ్ the story, మీకు ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవాలంట లేకపోతే హ్యాబిచువేట్ చేసుకోవాలనుకున్నా 21 days ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. రిజల్ట్స్ ఎలా ఉంటాయి మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే వచ్చి కామెంట్ చేయండి. చాలా అయితే చాలా యూస్ఫుల్, చాలా వర్తబుల్, ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది. నేను ఏ రోజైతే జాగింగ్ చేయలేదు, ఎక్సర్సైజ్ చేయలేదు, ఆ రోజు ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్ అనమాట. ఆ రోజు చేస్తే కానీ నాకు ఆ డే కంప్లీట్ అయినట్టుగా ఉంటుందన్నమాట. కంప్లీట్ అవనట్టుగా ఉంటుంది, అయినట్టుగా కాదు అవనట్టుగా ఉంటుంది. సో మీరు కూడా ఈ 21 డేస్ని ఒకసారి ఛాలెంజ్ చేసి ఒకసారి ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూడండి. ఖచ్చితంగా వర్కౌట్ అయితే అవుతుందన్నమాట. So it's worthable. And thank you so much and see you in next video.